చెడ్డీ గ్యాంగ్ తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేసిన ఈ ముఠా గురించి వినే ఉంటారు. ఓ చేత్తో ఆయుధాలు, ఇంకో చేత్తో టార్చ్ లైట్లు, చెడ్డీ మాత్రమే ధరించి దర్జాగా చోరీలకు పాల్పడుతుంది ఈ ముఠా. అయితే వీడు మాత్రం అంతకు మించి అంటున్నాడు. టోటల్ డిఫరెంట్గా దొంగతనాలు చేసుకుంటూ పోతున్నాడు. విశాఖ నగరంలోని ఇటీవల ఓ దిగంబర దొంగ హల్చల్ చేస్తున్నాడు. ఒంటిపై నూలుపోగు లేకుండా ఇళ్లల్లోకి దూరి చోరీలకు పాల్పడుతున్నాడు. సిటీలో ఎన్నడూ లేని విధంగా కొత్త తరహాలో జరిగిన ఈ చోరీతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఫోకస్ పెట్టిన పోలీసులు దిగంబర దొంగ ఆట కట్టించేందుకు రంగంలోకి దిగారు. ఒంటిపై నూలు పోగు లేకుండా బయలెల్లాడు. అది కూడా దొంగతనానికే. ఈ వేషాన్నే ఎందుకు ఎన్నుకున్నాడో కానీ సీసీ ఫుటేజ్లో వీడి వాలకం చూసి విశాఖ జనం అవాక్కయ్యారు. సాగర తీరంలో చోరీల సంఖ్య పెరగడంతో కాకీలు నిఘా పెంచారు. దీంతో దిగంబర దొంగ సీసీ ఫుటేజ్లో ఫ్లాష్ అయ్యాడు. ఎంవీపీ పిఎస్ పరిధిలోని సెక్టార్ సిక్స్లో అర్ధరాత్రి దాటాక చోరీలకు పాల్పడ్డాడు. ఒంటిపై బట్టలు లేవు, చేతిలో ఆయుధాలు లేవు. అలా ఇంట్లోకి వెళ్లి నగా నట్రాతో ఇలా వెళ్లిపోయాడు. అలర్ట్ అయిన పోలీసులు దొంగల దండపై ఆరా తీశారు. దీంతో న్యూడ్ దొంగ ఎవరో తేలిపోయింది.
సదరు వ్యక్తిని ఇమీడియట్ ట్రేస్ చేసి ఆయన మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయమని వెంటనే సదరు ఫుటేజ్ చూడగా మా క్రైమ్ సిబ్బందిని ఆయన ఐడెంటిఫై చేశారు ఐడెంటిఫై చేశారు ఐడెంటిఫై చేసి ఇతను పాత నేరస్తుడైనటువంటి వడ్డాది విజయ్ అలియాస్ పొట్టి విజయ్,
పొట్టి విజయ్ నగ్నంగానే ఎందుకు చోరీలు చేస్తున్నాడో కూడా రివీల్ చేశారు పోలీసులు.
కొత్తవలస గ్రామంగా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈయన మీద ప్రీవియస్గా ఫోర్ కేసెస్ ఉన్నాయి. ఇతనికి అలవాటు ఏంటంటే ఈయన ఏది నేరమైనా కంప్లీట్గా నేకెడ్గా ఇంట్లోకి దూరి ఇంట్లో ఏ వస్తువులు ఉంటే అవి పట్టుకొని వెళ్ళిపోతుంటాడు. అంటే నేకెడ్గా వెళ్తే ఎవరైనా పొరపాటున చూసినా పిచ్చోడు అనుకొని ఆయన్ని వదిలేస్తారని ఒక అపోహలో ఉంటాడు. సో ఈయన్ని ఈ కంప్లైంట్స్ ఇనీషియల్గా మనకి అప్రోచ్ అవ్వలేదు. ఈ ఈ యొక్క ఫుటేజెస్ చూసి వెంటనే మనం కంప్లైంట్స్ని ఎంక్వైరీ చేసి పిలిపించి రెండు రిపోర్ట్స్ తీసుకోవడం జరిగింది.
కొత్త వలసకు చెందిన పొట్టి విజయ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఏ ఇంటికి కన్నం వేసేందుకు స్కెచ్ వేస్తున్నాడు? పోలీసులు మాత్రం మరో చోరీకి ఛాన్స్ ఇవ్వకుండా అరెస్టు చేస్తామంటున్నారు.
రిపోర్ట్స్ కేసులు కూడా నమోదు చేస్తున్నాం. ఇతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తామండి.